అందరికి నమస్కారం. నేను మీ DAYANAND MUDHIRAJ, wanaparthy నియోజకవర్గ contested స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. నేడు ప్ర- ప్ర- ప్రైవేటు ఉపాధ్యాయుల సమస్యలపైన మేము ఈరోజు DO DO గారికి ఆ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వనపర్తి జిల్లాలో ప- ప్రైవేటు ఉపాధ్యాయులను ఈరోజు తో- యాజమాన్య కొన్ని యాజమాన్యాలు వాళ్ళని అడ్మిషన్ల పేరుతో, ముందస్తు అడ్మిషన్ల పేరుతోటి ప్రైవేటు ఉపాధ్యాయులను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు మా దృష్టికి రావడం జరిగింది. ఇదే అంశంపైన పలుమార్లు మేము DO గారికి కూడా సమాచారం ఇవ్వడం ఇవ్వడం జరిగింది. దానిలో ఎలాంటి మార్పు రావ రాకపోవడంతో ఈరోజు స్వయంగా మేము DO ఆఫీస్కి వెళ్ళి DO గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. దీని అంశంపైన DO గారు కూడా ఆ, స్పందిస్తూ మేము తక్షణమే మండల విద్యాశాఖ అధికారులకు కూడా మేము ఆ, జరిగింది. కనుక ఈరోజు ప్రైవేటు ఉపాధ్యాయులను ప్ర- ప్రభుత్వం కూడా ఆదు- ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల పైచీలకు ప్రైవేటు ఉపాధ్యాయులు ఉన్నారు. ఈరోజు పో గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని ఈరోజు ఉపాధ్యాయులను బా ఉపాధ్యాయులు భావి భారత పౌరులను తయారు చేస్తున్నారు. కనుక ప్ర- రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రైవేటు ఉపాధ్యాయులను ఆదరించాల్సిన బాధ్యత ఉన్నది. ఇది ఇదే అంశంపైన రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలని మేము కోరడం జరుగుతున్నది. ప్రతి విద్యార్థికి ఉపాధ్యాయుడిని కూడా ఆదరించాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి, అధికారులు కూడా మేము తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది. ఎవరైతే ప్రైవేటు ఉపాధ్యాయులను ఇబ్బందులు గురి చేసిన యాజమాన్యాలపైన తక్షణమే చర్యలు చేపట్టాలి. వాళ్ళ విద్యా వ్యవస్థ, విద్యా హక్కు చట్టానికి తూట్లు పడుతున్నటువంటి యాజమాన్యాలను కఠినంగా వ్యవహరించాలని మేము కోరడం జరుగుతుంది.